ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఓం ఐం హ్రీం శ్రీమాత్రే నమః. ఇదానీం వయం సర్వే చతుర్దశ శ్లోకే ప్రవిశామః. కామేశ్వర ప్రేమరత్నమణిప్రతిపణస్తనీ. కామేశ్వర ప్రేమరత్నమణిప్రతిపణస్తనీ నాభ్యాలవాల రోమాళీ లతాఫలకుచద్వయీ. నాభ్యాలవాల రోమాళీ లతాఫలకుచద్వయీ. పద్నాలుగో శ్లోకంలో కూడా రెండు నామాలు, ఆ రెండు మంత్రాలు. పూర్వార్ధం ఒక నామం, ఉత్తరార్ధం ఒక నామం. ఏం చెప్పారు పూర్వార్ధంలో? కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్తని. కామేశ్వరుల వారు కామేశ్వరి అమ్మవారికి ప్రేమతో ఒక రత్న మణిమాలను వేశారు అమ్మవారి మెడలో. అది అద్భుతమైనటువంటి కాంతులతో ఉంది. అలాంటి హారంతో ప్రకాశిస్తున్న వక్షస్థలం కలిగిన వారు అమ్మవారు. కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రతిపణ స్తని, అలాంటి విశేషమైన సౌందర్యం సౌభాగ్యం కలిగిన వారు కామేశ్వర స్వామి వారు. ప్రేమతో ఇచ్చినటువంటి రత్నమణి, రత్నాలతో కూడిన మణిమాల, మణిమాల యొక్క సౌభాగ్యం కలిగిన వారు. నాభ్యాలవాల రోమాడి లతాపుజ కుచద్వయి. నాభ్యాలవాల రోమాడి లతాఫల కుచద్వయి.
నాభి ఆలవాల రోమాళి లత ఫల కుచ ద్వయి. నాభి ఆలవాల రోమాళి లత ఫల కుచ ద్వయి. శ్లోక పూర్వార్థం ఒక నామం, ఉత్తరార్థం ఒక నామం. నాభి ఆలవాల రోమాళి లతాఫల కుచద్వయి. అమ్మవారిని ఒక వృక్ష కల్పవృక్షంతో పోల్చారు, కల్పలతతో. సామాన్యంగా పురుషులను కల్పవృక్షాలతోనూ, దేవీ దేవతల వర్ణనల్లో పురుషులను కల్పవృక్షాలతోనూ, స్త్రీ దేవతలను కల్ప లతికలతోనూ కల్పలతలతోనూ పోలుస్తూ ఉంటారు. ఇక్కడ విశేషం ఏంటంటే నాభి ఆలవాల. నాభి అనేటటువంటిది ఒక ఆలవాలం అయితే, అంటే లత కల్పలత అక్కడి నుంచి వస్తుంది. మా భక్తులందరి యొక్క కోరికలను తీర్చడం కోసం ఒక కల్పలతను సృష్టించారు అమ్మవారు. ఆ కల్పలత అమ్మవారి యొక్క నాభిస్థానం నుంచి అలా బయలుదేరింది. ఎందుకు నాభిస్థానంలో ఉన్నదంటే అక్కడ నాభి అది ఒక విశేషమైన అమృత జలం కలిగి ఉంటుంది. ఆ అమృత జలంతో కూడినటువంటి ఆలవాలం, ఆలవాలం అంటే బోదే అంటాం తెలుగులో. అంటే ఒక మొక్కను కానీ, ఒక వృక్షాన్ని కానీ, ఒక లతను కానీ పెంచేటప్పుడు ఏం చేస్తుంటారు, దానికి చుట్టూ మొక్క ఉన్న ప్రదేశానికి చుట్టూ కొంచెం దూరంగా తవ్వుతారు, గుంట చేస్తారు గుండ్రంగా, దాంట్లో నీళ్లు పోస్తారు. దాన్ని ఆలవాలము అంటారు. ఆలవాలము తెలుగులో బోధే చేయటం అంటారు, బోధే, అది ఆలవాలము. ఈ ఆలవాలం నాభి ఆలవాల, నాభి అనే ఆలవాలం, నాభి అనే సరస్సు. ఆ నాభి అనే సరస్సులోంచి ఉద్భవించింది ఏమిటి? రోమాళి. అక్కడి నుంచి ఒక రోమాళి కనిపిస్తోంది. అంటే సన్నటి కనిపించి కనిపించినటువంటి రోమముల యొక్క వరుస. అది ఒక తీగ అనుకుంటే, అంటే అది ఎలా ఉంది? రోమాళి లత, రోమాళి లత. ఆ రోమాళి ఒక లతలా ఉంది. ఫలకుచద్వయి, ఫలకుచద్వయి, దానికి ఫలములు ఏర్పడ్డాయి. లతలకు ఫలములు ఏర్పడటం ఏమిటి? అవి దేవలోకంలో ఉండే లతలు, మానవలోకంలో ఉండే లతలకు పండ్లు ఎలా వస్తాయి? అయినా ద్రాక్ష తీగలు ఉన్నాయి చూడండి, ద్రాక్ష తీగలు మనం చూస్తుంటాం కదా, ద్రాక్ష లతలు, ద్రాక్ష వృక్షం అంటామా, ద్రాక్ష లతలు. ఆ ద్రాక్ష లతల్ని పక్కన ఉన్న అక్కడ చెట్టు లేదా కర్ర, ఒక వెదురు కర్రను పెట్టేసి ఆ వెదురు కర్రకు తుంపుతారు. అప్పుడు అది వెదురుకర్ర చుట్టూ తిరుగుతూ పెద్దదవుతుంది. దానికి ద్రాక్ష ఫల గుచ్ఛాలు వస్తుంటాయి. అది ఇక్కడ అర్థం. నాభ్యాలవాల రోమాళి లతాఫల కుచద్వయి. నాభి అనే ఆలవాలంలోంచి, ఆ మొదటి భాగంలోంచి ఒక రోమాళి లత వచ్చింది. రోమములతో, సన్నని రోమములతో ఉన్నటువంటి ఒక లత లాంటిది ఒక రేఖాకారంలో వచ్చింది. అది ఒక లత, కల్పలత అయితే ఆ కల్పలతకు ఏమైంది ఇప్పుడు? లతాఫలములు ఏర్పడ్డాయి. లతాఫలములు, లతలే ఫలముగా ఏర్పడ్డాయి. ఫలములు ఎటువంటివి? కుచ కుచద్వయి. కుచద్వయి అమ్మవారి యొక్క సౌభాగ్యం లాంటిది, అమ్మవారి యొక్క స్తనముల లాంటివి. అంత అద్భుతంగా వర్ణించారు. రెండు నామాలే, విశేషమైన నామాలు. పూర్వార్థంలో కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్తని, కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్తని, కామేశ్వరులు వారు ప్రేమతో ఇచ్చినటువంటి రత్నాల మాలతో ప్రకాశిస్తున్న వక్షస్థలం కలిగిన వారు. నాభ్యాలవాల రోమాళి లతాఫల కుచద్వయి. అమ్మవారి యొక్క నాభి అనేటువంటి వృక్షం యొక్క పూర్వభాగం నుంచి మొదటిలోంచి మొదటి నుంచి ఉద్భవించి అది ప్రత్యేకంగా ఒక రోమాళిగా కనిపిస్తూ లతాఫల వక్షస్థలం దగ్గరికి వచ్చేటప్పటికి అక్కడ ఆ లతా లతలు ఫలాలు ఫలాలు ఏర్పడ్డాయి. ఆ లతలు ఫలాలు ఎవరివి? కుచద్వయి. అమ్మవారి యొక్క వక్షస్థలమే వక్షస్థల వక్షస్థలమే అద్భుతమైన కుచముల వలె ఉన్నది. అమ్మవారి యొక్క వక్షస్థలం వల్లే ఉన్నది. కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్తని నాభ్యాలవాల రోమాళి లతాఫలకు చద్వయి. కామేశ్వరుల వారు ఆ ప్రేమతో ఇచ్చిన రత్నాల మాల కనిపి రత్నమణి మాల కనిపిస్తుంది. అలాగే అమ్మవారి నాభిస్థానం ఒక కల్పలత వచ్చింది. భక్తుల యొక్క కోరికలు తీర్చడానికి, భక్తులకు ధర్మబద్ధములైన కోరికలు తీర్చే కల్పలత అమ్మవారి యొక్క వక్షస్థలం లాగా ప్రకాశిస్తుందని అద్భుతంగా చెప్పారు. పునర్మిలామ ఆగామిని కార్యక్రమే.